Breaking news చూస్తున్నాం. బనకచర్ల తెలంగాణ సీఎం వ్యాఖ్యలపై స్పందించారు AP CM Chandrababu. గోదావరి నీటిని తెలంగాణ, ఏపీ వినియోగించుకుంటాయన్నారు. బనకచర్లతో గోదావరి నీటిని మరో బేసిన్కు తరలిస్తామన్నారు. ట్రైబ్యునల్ చెప్పిన తర్వాత లెక్కలు తేలుతాయన్నారు చంద్రబాబు. సో బనకచర్ల తెలంగాణ సీఎం వ్యాఖ్యలపై స్పందించారు AP CM Chandrababu. గోదావరి నీటిని ఇటు తెలంగాణ అలాగే ఏపీ కూడా వినియోగించుకుంటాయన్నారు. అంటే రెండు రాష్ట్రాల మధ్య కూడా ఒక స్నేహపూర్వక వాతావరణం ఉండాలని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ కావాలని కొంతమంది రాజకీయ లబ్ధి కోసం రాజకీయాలు కావాలని కొందరు చేస్తున్నారని చెప్పేసి అన్నారు. ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పారు. బనకచర్లతో గోదావరి నీటిని మరో బేసిన్ కు తరలిస్తామన్నారు. అయితే ట్రైబ్యునల్ చెప్పిన తర్వాత అన్ని లెక్కలు కూడా తేలుతాయన్నారు. ఏదైతే సముద్రంలో వెళ్లే వాటర్నే మేము వాడుకుంటాము, ఇది రెండు రాష్ట్రాలు కూడా కూర్చొని చర్చించుకుంటాయని చెప్పేసి సీఎం చంద్రబాబు అన్నారు. బనకచర్ల అలాగే తెలంగాణ సీఎం వ్యాఖ్యలకు సంబంధించి కొద్దిసేపటి క్రితమే AP CM Chandrababu మాట్లాడడం మనం చూసాం. గోదావరి నీటిని తెలంగాణ, ఏపీ వినియోగించుకుంటాయన్నారు. అయితే అసలు ఈ బనకచర్ల పైన తెలంగాణ సీఎం ఏమన్నారు, దానికి కౌంటర్ గా ఏపీ సీఎం ఏమన్నారో ఒకసారి చూద్దాం.
చంద్రబాబు నాయుడు గారికి నేను సూచన చేస్తున్నా, మీరు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్రంలో మీకు పలుకుబడి ఉండొచ్చు, మోడీ గారు మీరు ఏం చెప్తే అది వినొచ్చు. అంత మాత్రాన మీ ప్రాజెక్టులకు అన్ని అనుమతులు వస్తాయని మీరు అనుకుంటే అది భ్రమ. అట్లాంటి వాటికి అవకాశం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రయోజనాలు కాపాడుకోవడానికి అవసరమైన ప్రణాళిక, వ్యూహరచన స్పష్టంగా ఉన్నది. మేము ఈరోజు వివిధ రాజ్యాంగబద్ధమైన సంస్థలకు మేము ఫిర్యాదులు చేస్తున్నాము. రాజ్యాంగబద్ధమైన సంస్థలు మా హక్కులను కాపాడడానికి, మా హక్కులను మాకు అందించడానికి ముందుకు వస్తే సరే సరే, లేకపోతే న్యాయస్థానానికి వెళ్తాం, అక్కడ కూడా జరగకపోతే ప్రజల దగ్గర పోతాము. అంతిమ నిర్ణేతలు ప్రజలు, ప్రజల దగ్గర కూడా వెళ్తాము. ఈరోజు 3000 టీఎంసీల మిగులు జలాలు గోదావరిలో ఉన్నాయి అని మీరు నమ్మితే, చంద్రశేఖరరావు చెప్పిండని కాదు, చంద్రబాబు నాయుడు గారు నమ్మినప్పుడు గోదావరి బేసిన్ మీద తెలంగాణకు 968 టీఎంసీల నీటి కేటాయింపులు ఉన్నాయి. 518 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు ఉంటే 968 టీఎంసీలు తెలంగాణకు అలొకేషన్ ఉన్నది ఉమ్మడి రాష్ట్రంలోనే. మా 968 టీఎంసీల వరకు తెలంగాణ ప్రాజెక్టులకు బ్లాంకెట్గా మీరు ఎన్ఓసి ఇవ్వండి. మా తెలంగాణ ప్రాజెక్టులకు 968 టీఎంసీలకు వాడుకోవడానికి సంపూర్ణమైన అనుమతులు వచ్చిన తర్వాత మేము ఆ ప్రాజెక్టులు కట్టుకున్నాక ఇంకా నీళ్లు కిందికి పోతే అది వరద. పైన మా సమ్మక్క సారక్క అడ్డం పెడతారు, మా సీతారామ అడ్డం పెడతారు, మా కాళేశ్వరం అడ్డం పెడతారు. గోదావరి బేసిన్ మీద మేము కట్టుకునే ప్రతి ప్రాజెక్టుకు ఆంధ్రప్రదేశ్ అభ్యంతరం పెట్టి ఆ ప్రాజెక్టుల అనుమతులు రాకుండా ఆలస్యం చేసి.
పైనుండి వాటర్ వాడుకుంటే నష్టమా, కింద నుండి వాటర్ వాడుకుంటే నష్టమా అండి? ఇది సముద్రంలో పోయే నీళ్ళు వేస్ట్ అయ్యే సముద్రంలో పోతుంది. మీరు ఎక్కడ వాడుకుంటున్నారు? పైన. పైన నుంచి మీరు ఆ నీళ్లు వాడకపోతే ఎక్కడికి వస్తుంది? వీడికి వస్తుంది. ఎవరన్నా రేజ్ చేస్తే ఆ పాయింట్ రేజ్ చేస్తారు. నేను ఎప్పుడు రేజ్ చేయను. తెలంగాణ కానీ ఆంధ్ర కానీ తెలుగు కమ్యూనిటీ ఎందుకు మనం ఇష్యూస్ చేసుకుంటున్నాం? అమికబుల్గా ఇచ్చి పుచ్చుకునే ధోరణిలో సముద్రంలో పోయే నీళ్ళు మీరు వాడుతున్నారు, వాడండి. దానికి చట్టబద్ధ కావాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూర్చొని మాట్లాడుకుందాం. అంతేగాని ఇష్యూ చేయడం ఎక్కడ లాజిక్ అంటున్నాను నేను. అంటే చట్టం కానీ న్యాయం కానీ అందరికీ సమానంగా ఉంటాయి. మనం మనం కొట్లాడుకుంటే వచ్చే లాభం నేను ఎందుకు కొట్లాడలేదు? తెలంగాణ పైన ఎప్పుడైనా గొడవ పడ్డానా? వై? నా థీరీ ఒకటే, గొడవ పడితే ప్రజల్ని మభ్య పెడుతున్నాం మనం. మభ్యపెట్టి మోసం చేయడం లేకుంటే మభ్య పెట్టడం మనకు లాభం లేదు.
సో బనకచర్ల అలాగే తెలంగాణ సీఎం చేసినటువంటి వ్యాఖ్యలపై సీఎం చంద్రబాబు స్పందించారు. ఏదైతే గోదావరి నీరు మరోవైపు ఇటు తెలంగాణలో కడుతున్నటువంటి ప్రాజెక్టులకు ఏపీ పదే పదే అభ్యంతరాలు చెబుతోంది, ఇది సరైన పద్ధతి కాదు అంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే దీనిపైన సీఎం చంద్రబాబు స్పందించారు. ఏదైతే మేము పైనుండి వెళ్తున్న నీటిని కాదు, కింద నుంచి వెళ్లే వాటర్ ఏదైతే సముద్రంలో కలుస్తుందో ఆ నీటినే మేము వాడుకుంటున్నాం. ఇక్కడ తెలంగాణకు వచ్చిన అభ్యంతరం ఏంటి అని చెప్పేసి ఆయన ప్రశ్నించారు. ప్రాజెక్టులు ఎన్ని కావాలంటే అన్ని తెలంగాణలో కట్టుకోండి, కానీ మేము ఎప్పుడూ అభ్యంతరం చెప్పలేదు. సముద్రంలో వృధాగా పోతున్న నీటినే మేము వాడుకుంటున్నాం, దీనిపైన ఇష్యూ చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి సీఎం చంద్రబాబు ప్రశ్నించారు. హైదరాబాద్ అభివృద్ధి వల్ల తెలంగాణ వాళ్ళు బాగుపడతారు, నేను ఎప్పుడూ కూడా ఇటు రెండు రాష్ట్రాల ప్రజలు బాగుపడతారని నేను ఎప్పుడూ ఏ విషయంలో కూడా నేను సమస్య అనేది సృష్టించలేదు. ఇప్పుడు కూడా ఈ గోదావరి నీటి పంపకాల విషయానికి ఇరు రాష్ట్రాలు కూడా సమానంగా వాడుకుంటాయి. అయితే ఇక్కడ ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. ఏదైతే తెలంగాణ సీఎం చెప్తున్నట్లుగా వాళ్ళు కడుతున్నటువంటి ప్రాజెక్ట్స్ కి ఏపీ పదే పదే అడ్డు తగులుతోంది, అభ్యంతరం చెబుతోంది, దానివల్ల ప్రాజెక్టులు కట్టుకోలేకపోతున్నామని ఇటు సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. మరోవైపు ఇటు సముద్రంలో వృధాగా వెళ్తున్న నీటినే మేము వాడుకుంటున్నాము, అంతే తప్ప అక్కడ ఎక్కడా కూడా మేము అన్నెసెసరీగా వాళ్ళకి అడ్డుపడుతున్నది లేదు. అయితే ఇక్కడ కొంతమంది కావాలనే రాజకీయాలు చేసి పబ్బం గడుపునే విధంగా వారు కావాలనే రాజకీయం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు అని సీఎం చంద్రబాబు అన్నారు. స్నేహపూర్వకంగా ఇరు రాష్ట్రాల మధ్య ఈ నీటి పంపకాలు అన్నవి జరగాలి. హైదరాబాద్ అభివృద్ధి వల్ల తెలంగాణ వాళ్ళు బాగుపడుతున్నారు. నేను కూడా హైదరాబాద్ అభివృద్ధి కోసం ఎంతో చేశాను గతంలో అని సీఎం చంద్రబాబు అన్నారు. గోదావరిలో నీళ్లున్నాయి, ప్రాజెక్టులు కట్టి వాడుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నేను ఎప్పుడూ కూడా గతంలో ఎటువంటి ఇష్యూస్ కూడా నేను రేస్ చేయలేదని చెప్పారు. బనకచర్ల అలాగే తెలంగాణ సీఎం వ్యాఖ్యలకు సంబంధించి కాసేపటి క్రితమే AP CM Chandrababu మాట్లాడడం మనం చూసాం. గోదావరి నీటిని తెలంగాణ, ఏపీ వినియోగించుకుంటున్నాయి. ఈ నీటి పంపకాలన్నవి కూడా ఒక స్నేహపూర్వక వాతావరణంలోనే కొనసాగుతాయి. ఇందులో ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. మరోవైపు మేము తెలంగాణకు ఏ రోజు కూడా అబ్జెక్షన్ పెట్టింది లేదు. ఒకవైపు ఏమో సీఎం రేవంత్ రెడ్డి ఇటు పైనుంచి వస్తున్నటువంటి వాటర్ని వాళ్ళు అడ్డుకుంటున్నారు. ప్రాజెక్టులు ఏవైతే కట్టుకుంటున్నామో ఆ ప్రతి ప్రాజెక్ట్ కూడా, అంటే సమ్మక్క సారక్క కావచ్చు, కాళేశ్వరం, అలాగే మిగతా ప్రాజెక్టులన్నిటికీ ఆంధ్రప్రదేశ్ పదే పదే అభ్యంతరాలు వ్యక్తం చేస్తుంది. దానివల్ల అవి ఆలస్యం అవటమో ప్రాజెక్టులు లేకపోతే ఆగిపోవటమో ఇటువంటివన్నీ జరుగుతున్నాయని చెప్పేసి సీఎం రేవంత్ అన్నారు. మరోవైపు దీనిపైన క్లారిటీ ఇచ్చారు AP CM Chandrababu.